ఫ్రెండ్స్, ఒక చోట కూర్చొని ప్రశాంతంగా సంపాదించాలంటే 2024లో నేను చెప్పే ఈ 5 బిజినెస్ ఐడియాలు ఎంచుకోండి.
ఫస్ట్ బిజినెస్ వచ్చి చూడండి, లెదర్ చెప్పులు, ప్యూర్ లెదర్ చెప్పులు అన్నమాట. సో ఇటువంటివి మనకి లోకల్గా దొరకదు. మంచి క్వాలిటీ లెదర్ చెప్పులు తీసుకొని వచ్చి లోకల్గా అమ్మడం ద్వారా మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది. నిదానంగా బిజినెస్ ఎత్తుకున్నా కూడా, 2 నెలల తర్వాత ఎత్తుకున్నా కూడా కంటిన్యూగా బిజినెస్ అనేది ఉంటుంది. ఇంకా రెగ్యులర్గా మీరు ప్రాఫిట్ అనేది ప్రతి నెల ఉంటూనే ఉంటుంది. ఇది మీరు కాన్పూర్, మీకు ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ కావచ్చు, లేకపోతే తమిళనాడులోని ఆంబూర్, వేలూరు డిస్టిక్లోని ఆంబూర్. సో ఈ రెండు ప్లేస్ అనేది లెదర్ ఫ్యాక్టరీలు ఎక్కువ ఉంది మన భారతదేశంలోనే. ఈ రెండు ప్రాంతమే అనమాట ఎక్కువ లెదర్ అనేది. సో అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా వెళ్ళి లెదర్ చెప్పులు తీసుకుని వచ్చి లోకల్గా సేల్ చేయొచ్చు. ఇప్పుడు ఈ వరుసలో సెకండ్ బిజినెస్ అయితే చూద్దాము. ఇది వచ్చి TWS, మీకు ఇయర్ బడ్స్ చూసారా, 250 రూపాయలు అండి. 250 రూపాయలకి తీసుకుని వచ్చి 500 రూపాయలకి మనం సేల్ చేయొచ్చు. సో ఇటువంటిది పెద్ద మొత్తంలో తీసుకుని వచ్చి మనం పబ్లిసిటీ ఇవ్వడం ద్వారా లోకల్గా మంచి జనరద్దీ ఉండే మార్కెట్ ఏరియాలో మీరు సేల్ చేయడం ద్వారా పెద్ద మొత్తంలో earn చేయొచ్చు. ఇది ఇటువంటివి 250కి మీకు హైదరాబాద్లోనూ దొరుకుతుంది, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ, ముంబై అన్ని చోట్ల కూడా దొరుకుతుంది అనమాట 250 రూపాయల రేంజ్లో. సో మీరు అవి తీసుకొని వచ్చి లోకల్గా అంటే మీరు అమ్మడం ద్వారా డైలీ 2000 నుంచి 5000 వరకు కూడా సంపాదించుకోవచ్చు. అయితే మన లిస్ట్లో మూడో బిజినెస్ వచ్చి కోకోనట్ బ్రూమ్ స్టిక్ అనమాట. సో ఈ చీపురు అనేది కంటిన్యూగా బిజినెస్ ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే మీకు ఈ కొత్తగా అంటే పాతది అయ్యే కొద్దీ పక్కన పడేసి మళ్ళీ కొత్తది కొంటూనే ఉంటారు. ఇవి మనం కిలోల లెక్కన అంటే మీకు టన్నుల లెక్కన తీసుకుని వచ్చి మనం ఈ విధంగా కట్టలు కట్టి సేల్ చేయొచ్చు. ఒకటి. రెండోది, వాళ్ళ దగ్గరే ఆల్రెడీ రెడీ చేసింది మనం తీసుకొని వచ్చి ఇక్కడ లోకల్గా చిన్న చిన్న వ్యాపారులకి మనము సప్లై ఇవ్వచ్చు అనమాట. సో రెండు రకాలుగా చేయొచ్చు. ఈ కోకోనట్ బ్రూమ్స్ అనేది అది ఎంత లెంగ్త్ ఉందో దాన్ని బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుందండి. సో అది ఆ కట్ట కూడా కొన్ని లావుగా ఉంటాయి, కొన్ని సన్నగా ఉంటాయి. నెక్స్ట్ అది ఎంత పొడవుగా ఉందో దాన్ని బట్టి రేట్ మారుతూ ఉంటుంది. మోస్ట్ ప్రాఫిటబుల్ బిజినెస్ ఇది కూడా మీరు ట్రై చేయండి. ఈ లిస్ట్లో ఫోర్త్ బిజినెస్ వచ్చి చూడండి, ఇంట్లోనే మీరు స్నాక్స్ తయారు చేసి, లేకపోతే చిన్న స్టాక్ పాయింట్, లేకపోతే చిన్న గుడౌన్ టైప్లో తీసుకొని మీరు స్నాక్స్ ఏదైతే తయారు చేస్తున్నారో దాన్ని బ్రాండింగ్ చేయొచ్చు. అంటే లేస్, కుర్కురే ఇలాగా. కాకపోతే మీకు పౌచ్ ప్యాకింగ్ మెషిన్ తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పెట్టుబడి అయితే ఖచ్చితంగా మీరు స్టార్టింగ్లో ఒక 5 లక్షల వరకు పెట్టుకోవాల్సి ఉంటుంది. చిన్న machine, working capital, GST, food licence ఇవన్నీ కలుపుకున్నప్పుడు. కానీ మంచి బిజినెస్ ఐడియా, ఖచ్చితంగా ట్రై చేయండి. 2024లో సక్సెస్ఫుల్ బిజినెస్ ఇది. ఐదో బిజినెస్ ఐడియా వచ్చి 60,000కే ఇటువంటి షుగర్ క్యాన్ జ్యూసర్ మెషిన్ దొరుకుతుంది. చక్కగా ఇటువంటి మెషిన్ ఒకటి రెండో ఒకటో పెట్టుకొని మీ దగ్గర డబ్బుల్ని బట్టి స్టార్ట్ చేసేయండి. కిలో చెరుకు మీకు 8 రూపాయలకే దొరుకుతుంది ఫ్రెండ్స్ ఇది. కాకపోతే మీకు జ్యూస్ తీసి అమ్మేటప్పుడు మీకు చాలా ఎక్కువ ప్రాఫిట్ వస్తుందన్నమాట.
చక్కగా ఈ బిజినెస్ ఇటువంటి మిషన్ తీసుకొని 2 మిషన్ 2 స్టాల్ పెట్టుకొని ట్రై చేయండి, సక్సెస్ అవుతారు. నేను చెప్పిన ప్రతి బిజినెస్ కూడా 2024లో మోస్ట్ సక్సెస్ఫుల్ బిజినెస్. మీరు ఏ బిజినెస్ ఎంచుకుంటున్నారో, మీకు ఏ బిజినెస్ నచ్చిందో ఈ 5లో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.